ప్రజల ముంగిటకు పౌర సేవలు, ప్రజల ముంగిటకు పౌర సేవలు అయితే వస్తూ ఉన్నాయి. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అయితే కీలక ప్రకటన mee ticket app ని అయితే ప్రారంభించారు. మనకి ప్రజలకు సుపరిపాలన అందించాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఈయన చెప్పడం జరిగింది. పౌర సేవలను ప్రజల ముంగిటకు చేరుస్తున్నామన్నారు. Telangana department of electronic services delivery EST రూపొందించిన mee ticket app ను సచివాలయంలో అనేది లాంఛనంగా ప్రారంభించారు. అన్ని రకాల టికెట్ బుకింగ్స్కు ఇదే ఒకే ప్లాట్ఫామ్ పైకి తెచ్చేందుకు వీలుగా ఈ యాప్ను అయితే రూపొందించామన్నారు. భవిష్యత్తులో ఇదే తరహాలో మరిన్ని యాప్లు అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ యాప్లో telangana లో 15 ప్రముఖ దేవాలయాలు, 129 పార్కులు, 54 బోటింగ్ ప్రదేశాలు, జూ, మెట్రో, ఆర్టీసీ మ్యూజియంలు, ప్లే అండ్ ఎంటర్టైన్మెంట్ జోన్స్కు సంబంధించిన టికెట్స్ తీసుకోవచ్చు. జిహెచ్ఎంసీ పరిధిలోని కమ్యూనిటీ హాళ్ళు, జిమ్లు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు బుక్ చేసుకోవచ్చు. పర్యాటకులు ఎంచుకున్న లొకేషన్కు సమీప ప్రాంతాల్లో చూడదగిన ప్రదేశాలు ఉంటే ఆ సమాచారం కూడా యాప్లో ఆటోమేటిక్గా కనిపిస్తుంది. ఈ యాప్ను చాలా సులువుగా వినియోగించుకోవడంతో పాటు యూపీఐ ద్వారా చెల్లింపులు కూడా చేయవచ్చు. ఇతర ప్లాట్ఫామ్ల మాదిరిగా ఈ యాప్లో అదనంగా ఎలాంటి ఛార్జీలు వసూలు చేయడం ఉండదని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా telangana ప్రజలందరూ కూడా ఈ టికెట్ అంటే మనకి చెప్పడం జరిగింది. అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యాప్ని అయితే తీసుకొచ్చిందో ఈ యాప్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్తున్నారు. దీని పేరు మనకి మీ టికెట్ అనమాట. mee ticket అనే యాప్, ఈ యాప్ని అయితే ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు అన్ని సేవలు కూడా అదనపు ఛార్జీలు లేకుండా పొందండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.